హాయ్ అండి, welcome to my channel. నేను ఇవాళ వీడియోలో కొబ్బరికాయ దీపం ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి, ఈ దీపం పెట్టడం వల్ల ఏ ఏ ప్రయోజనాలు ఉన్నాయి, ఏ ఏ రోజుల్లో ఈ దీపం వెలిగిస్తే మంచిది, తర్వాత ఈ కొబ్బరి చిప్పని ఏం చేయాలి అనే పూర్తి విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు ఈ వీడియోలో తెలుస్తుంది అనుకుంటున్నాను నేను. నన్ను చాలామంది అడిగారు ఎలా పెట్టాలి అని, అందుకని ఈ వీడియో తీస్తున్నా అండి. ఈ కొబ్బరికాయ దీపం వెలిగించడం వల్ల మనకున్న ఆర్థిక ఇబ్బందులు అనేవి తొలగి తొలగిపోతాయి. దారిద్ర్య నాశనానికి కొబ్బరికాయ దీపం అనేది వెలిగిస్తారు. ఇతి బాధలు తొలగిపోయి ఏలినాటి శని ప్రభావాలు దోషాలున్నా ఇవి తగ్గుతాయని కొబ్బరికాయ దీపం వెలిగిస్తారు. ఈ కొబ్బరికాయ దీపం వెలిగించడానికి ముందుగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్ మీద స్వస్తిక్ అని రాసి నాలుగు వైపులా నాలుగు కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. ఆ ప్లేటుకి కూడా ఐదు గంధము కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఆ ప్లేటుని ఒక మన పీఠం ఏర్పాటు చేసుకుంటే ఆ పీఠం శివుడు పటం ఉందని పెట్టుకోవచ్చు, లేదా మన దేవుడి గుళ్ళో అయినా పెట్టుకొని ఈ దీపాన్ని వెలిగించవచ్చు. నేనైతే ఇక్కడ సపరేట్గా పీఠం ఏర్పాటు చేసుకొని ఆ శివుడి ముందు పెట్టుకుంటున్నాను అండి. అలా పెట్టుకున్న తర్వాత దాంట్లో కొంచెం బియ్యం అనేది వేసుకోవాలి. ఒక మూడు గుప్పెల బియ్యం అనేది వేసుకోండి. నేను ఇక్కడ కొబ్బరి చిప్పని తీసుకున్నా. అది పీసు ఉన్న వైపు కొబ్బరి చిప్ప తీసుకోవాలి. అది తీసుకుని దానిపై దానికి గంధం కుంకుమ బొట్లు అనేది పెట్టుకోవాలి. నేను నామాలు పెట్టుకొని గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నా అండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఆ ప్లేటులో మూడు గుప్పెల బియ్యం వేసుకొని ఈ కొబ్బరి చిప్పని ఆ ప్లేట్ మీద పెట్టుకోవాలి. అలా పెట్టుకొని చక్కగా అలంకరణ అనేది చేసుకోవాలి. ప్లేట్ చుట్టూ అలంకరణ చేసుకున్న తర్వాత రెండు రెండు ఒత్తులు కలిపి, అంటే ఒక ఒత్తిగా చేసి అలా మూడు ఒత్తులు అనేది పెట్టుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ ఈ దీపాన్ని అయితే వెలిగించాలండి. ఈ దీపాన్ని వెలిగించిన ఫస్ట్ మనం ఇంట్లో దీప్ డైలీ వెలిగించే దీపాలను వెలిగించుకొని పూజ చేసుకున్న తర్వాత ఈ దీపం అయితే వెలిగించుకోవాలి. దీంట్లో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ ఏదైనా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ నువ్వుల నూనె వేసుకున్నాను. నువ్వుల నూనె వేసుకొని దీపం వెలిగించుకుంటున్నాను అండి. అలా వెలిగించుకున్న తర్వాత మనం ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. జపించి ఆ శివునికి పూజ అనేది చేసుకోవాలండి. ఈ దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. ఇంట్లో మీరు సోమవారాలు కానీ కార్తీక మాసంలో కానీ లేదా శివరాత్రి నాడు కానీ ఈ దీపం శివునికి సంబంధించిన ఏ కార్యక్రమంలో అయినా ఈ దీపం వెలిగించుకోవచ్చు. చాలా చాలా మంచిదండి ఇది వెలిగిస్తే. ఈ దీపం వెలిగించిన తర్వాత నెక్స్ట్ డే కొబ్బరి చిప్పని ఏం చేయాలి, బియ్యాన్ని ఏం చేయాలి అని చాలామందికి డౌట్ వస్తుంది కదండి. కొబ్బరి చిప్ప ఇలా దీపం వెలిగించిన కొబ్బరి చిప్పని అదేంటంటే తర్వాత రోజు పారే వా నీళ్ళల్లో కానీ లేదా ఎవరు తొక్కని ప్లేస్లో కానీ వేసుకోవచ్చండి. ఇంకో కొబ్బరి చిప్ప ఉంటుంది కదండి, అదేంటంటే బెల్లం పెట్టి దేవుడికి నైవేద్యంగా పెట్టవచ్చు. ఆ కొబ్బరి చిప్పని పెట్టి అది ప్రసాదంగా స్వీకరించవచ్చు. అందు ప్లేట్లో వేసిన బియ్యాన్ని ఏమో మనం పరమాన్నం చేసుకొని ఇంటిల్లి పాది ప్రసాదంగా స్వీకరించవచ్చు, లేదా పక్షులకి ఆహారంగా కూడా పెట్టవచ్చండి. ఇది ఇన్ని సోమవారాలను అనుకొని కూడా ఈ కొబ్బరికాయ దీపం అనేది వెలిగించవచ్చండి. చాలా మంచిదండి వెలిగిస్తే. మనకున్న ఆర్థిక ఇబ్బందులు, మనం ఏమన్నా కోరిక అనుకుంటే అవి కూడా నెరవేరుతాయండి. లేదా శివరాత్రి అప్పుడు కానీ, మాస శివరాత్రి, శివుడికి సంబంధించిన ఏమన్నా కార్యక్రమాలప్పుడు కానీ ఈ కొబ్బరికాయ దీపం అనేది వెలిగించవచ్చు. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you for watching.